సీతారాముల కళ్యాణంతోనే మేము కళ్యాణం చేసుకుంటామని పెళ్లి చేసుకున్నారు సుల్తానాబాద్ పట్టణానికి చెందిన ట్రాన్స్ జెండర్లు. ట్రాన్స్ జెండర్లు తెలిపిన వివరాల ప్రకారం ఆదివారం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని మార్కండేయ కాలనీలో ఉన్న హనుమాన్ దేవాలయంలో సీతారాముల కళ్యాణ మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. అదే కళ్యాణంలో మేము కళ్యాణం చేసుకుంటామని పద్ధతి ప్రకారం పెళ్లి చేసుకున్నారు. మొదట గంపలు ఎత్తుకొని వచ్చి గంపలలో అక్షంతలు, కుడుకలు, తలంబ్రాలు, జాకెట్ పీసులు అన్నీ తెచ్చుకొని సీతారాముల కళ్యాణంతోనే వారి కళ్యాణం కూడా చేసుకున్నారు. ప్రజలంతా దేవాలయానికి వచ్చిన భక్తులు కూడా వీరిపై అక్షంతలు వేసి ఆశీర్వదించారు. పెళ్లి అయిన తర్వాత పెద్ద ఎత్తున డ్యాన్సులు కూడా చేశారు ట్రాన్స్ జెండర్లు. ఇటు చూడండి. బస్.
సీతారామచంద్ర స్వామి గోవింద. ఓపికతో మీరంతా శ్రద్ధగా దేవునికి ఓడి బియ్యం పోస్తే మీకు అంత మోక్షం. నెట్టుకుంటూ వచ్చిర్రు అంటే అది అంతకన్నా పాపం ఉండదు. ఓపికతో నెట్టుకోకుండా ఓడి బియ్యం పోయండి.
జాకోలా అయినా
వంగు వంగిపోయి
ఆమె కనబడతలేదు నువ్వు వస్తే.
పోయి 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 టకటక పోయి తీ. నువ్వు ఇళ్ళకి పోయి పోయి వంగు వంగు కిందికి వంగవు.
ఓడి బియ్యం తెచ్చిన వాళ్ళని ఇప్పుడు కాదు,
ఇది పడుతుంది.
ఏ కూతురు
కళ్యాణం అయిపోయినాక
పోయి
అక్కడ డ్రమ్ములో కూడా వసుకోవచ్చు అక్కడ ఓడి బియ్యం.
ఈమెకి పోయి ఈమెకి పోయి. బస్.